నమస్తే, rk news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మత మార్పిడిని అడ్డుకున్న బజరంగ్ దళ్ కార్యకర్తలు, గ్రామస్తులు, హిందువులు. పాలమూరు జిల్లా చిన్నచింతకుంట మండలం దమన్ దమగ్నపూర్ గ్రామంలో శనివారం ఉదయం ఎవరు లేని సమయం చూసుకొని మత మార్పిడి చేయడానికి కొంతమంది వచ్చారు. గ్రామంలో ఉన్న బజరంగ్ దళ్ కార్యకర్తలు, హిందువులు, గ్రామస్తులు వారిని అడ్డుకొని ఎవరు రమ్మన్నారు, మా ఊర్లోకి ఎందుకు వస్తున్నారు, మీకు మత మార్పిడి చేసుకోవచ్చని ఎవరి పర్మిషన్ ఇచ్చారు అని ప్రశ్నించగా వారు సమాధానాలు దాటవేసే ప్రయత్నం చేశారు. దమగ్నాపూర్లో మత మార్పిడి చేసుకునే అవసరం ఎవరికీ లేదని, ఇంకొకసారి ఊరి వైపు మత మార్పిడులకు రావద్దని హెచ్చరించి వారిని ఊరు నుంచి పంపించడం జరిగింది.
కొడుకు ఫోన్ చేస్తా, బజరంగ్ దళ్ ఉన్నాడు, ఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఫోన్ చేస్తా నేను. మీ
జాలి హృదయంతోనో మంచితనంతోనో వదిలేస్తున్నాం. దయచేసి మీరు కానీ మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఇంకొకసారి ఇక్కడ కానీ వస్తే భరత పూజ చేసి తోలుతాం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
చాలా తీవ్రంగా ఉంటుంది, కఠినం కూడా చెప్తున్నా, ముందే చెప్తున్నాం చూడు.
మీ బండ్లు మేము పోలీస్ స్టేషన్ కొనికే సిద్ధమే, జైలు కొనికే సిద్ధమే.
దేనికైనా కూడా సిద్ధమే.
మేము మీ బండి పల్టీ కొట్టేస్తాము, పెట్రోల్ పోసి అంటిపెట్టేస్తాం. మా నుంచి అవుతుంది. మేము అన్నిటికీ తెగించి వచ్చినాం ముందుకు, ఈ దాకా రాము. మీరు దయచేసి ఇంకొకసారి మా ఊర్లో కులాలు అనే సిచ్యువేషన్ తీసుకొచ్చి గాన ఇట్లా చెయ్యాలి, జనాలను మార్పిడి చేయాలని చేసే ఉంటాం చాలా తీవ్రంగా.
చర్చిలో ఉండి చెప్పుకోవాలి, వచ్చిన చెప్పుకోవాలి.
మీ మతం పట్ల అంత ఉంటే అందరూ మీ మతంతోనికి వస్తారు. మీరే సపరేట్ సపరేట్ ఇచ్చి మీకు నమ్మకం లేదు కాబట్టి గ్రామం గ్రామం తిరిగి సపోర్ట్ చేస్తున్నారు. జై శ్రీరామ్.
ఉండాలి.
గొర్రె బిడ్డలు అయినందుకే ఊరు ఊరు తిరిగి ప్రచారం చేస్తున్నారు.
దేవుని బిడ్డలు మీరు కాదు రే, దేవుని బిడ్డలు అంటే పైన రావడం ఉండాలి, మీరు కాదు. ఎవడో ఇంగ్లీష్
మీ మతం మన మీ మతం పైన నమ్మకం లేదు కాబట్టి గ్రామం గ్రామం తిరిగి సపోర్ట్ చేస్తున్నారు. మా మతంలో కన్వర్ట్ కానీ మా మతంలో కన్వర్ట్ కావని
ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని దేవుని పట్టుకుని సిగ్గుచడం ఉండాలి మీకు.
వాడు ఎవరు కుట్టినా కూడా తెలియదు, ఓన్ మతాన్ని పట్టుకొని వేలాడతారు. చెత్తలాని జోడుకులు
లేదు
వచ్చి మళ్ళీ ఇదో కులం, నా ఓటకాయల కులం, మొడ్డల గుద్దలము. ఆయమ్మ ఎంతమంది దిగిరు గారు అయ్యా. ఆడ బండి ఆపు, బండి ఆపు, ఆడ ముంగట బండి ఆపు, ముంగటుకోండి రా, బండి ఆపు, బండి ఆపు, ఆపురా, బండి ఆపు, ఆపు. పర్మిషన్ అడగా నా
లేదు, మీ బైబుల్ ఉందా అని మీ బైబుల్ ఉందా ప్రచారం చేయమని ఇంతమంది వచ్చి హిందువుల ఊర్లో కూడా వచ్చి ఇంత ప్రచారం చేయమని ఉందా?
పర్మిషన్ చూపియానా? హలో బాస్, పర్మిషన్ చూపి. ఎవరు పంపించినా మిమ్మల్ని?
ఉందా? ఉందా మీకు ఇంతకు బైబిల్లో ఉందా?
పర్మిషన్ చూపాను బ్రదర్.
ఫోన్ చేయను.
బైబిల్లో ఒక్కదాన్ని చూపి నాకు
ఎవరు పంపించిరా?
ఉందా బైబిల్లో?
ఎవరు పంపించిరా అన్న?
లాల్ కోటలో చర్చ్ ఉందండి.
ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం, చెప్పు చెప్పు.
సరే ఓకే, చర్చి ఉండని మీరు చర్చిలోకి వచ్చినప్పుడు మాత్రమే చెప్పాలి.
ఓకే ఓకే
ఇండ్ల పోటు వచ్చి ఏంది ఇది ఆంధ్ర అనుకుంటే ఇది telangana లో
ఆంధ్రాలో గొర్రె బిడ్డలు ఉంటారు, ఈడ లేరు. ఒకటే హిందూ మతం ఒకటే ఉంది ఈడ.
సరే, మీరు అబ్జెక్షన్
ఇంకోటి డిఎస్పీ గారు పర్మిషన్ ఇచ్చిందా అని చెప్పేసి అన్నారు కదా, డిఎస్పీ దమగ్నపూర్కి వెళ్ళాలని పర్మిషన్ ఇచ్చిందా?
లే ఏడొచ్చి నువ్వు ప్రచారం చేయమని telangana లో మొత్తం ఇచ్చిన ఊర్లో పడి తిరగమని,
చూపి అన్న, మదాన ఫోన్ చేయి.
telangana ప్రచారం చేయమని ఊర్లో పడి చేయమని ఇచ్చిందా డిఎస్పీ? డిఎస్పీ ఊర్లో పడి ప్రచారం చేయమని ఇచ్చిందా?
ఎవరు పంపించి బ్రదర్ మిమ్మల్ని?
అవునా? ఎవరు పంపించారు? ఎవరు పంపించారన్నా చెప్పండి అన్న, మిమ్మల్ని అడిగేది.
మేమే వచ్చినాము.
పర్మిషన్ ఉందన్నారు, ఎవరు పర్మిషన్ ఎవరు ఇచ్చారు మిమ్మల్ని?
ఎస్పీ ఇచ్చిండు, ఎస్పీ ఇచ్చిండు.
డిఎస్పీ దమగ్నపూర్కి వెళ్ళాలంటే సపరేట్గా పర్మిషన్ ఇచ్చాడా?
అదే అన్న, ఆరు ఆరు గ్రామాలకు ఇచ్చిండు.
ఏ ఏ గ్రామాలకు ఇచ్చిండు? దిగు చూపిదిరా.
ఆరు గ్రామాలు.
దమగ్నపూర్కి ఇచ్చాడా?
అవునన్న, ఉంది అన్న, ఉంది అన్న.
దా చూపిదిరా, దా అన్న చూపిదిరా. నేను కూడా అదే అడుగుతున్నా, దా చూపిదిరా. దమగ్నపూర్కి డిఎస్పీ పర్మిషన్ ఇచ్చాడు దా?
అది ఎవరు ఇచ్చింది?
ఏంది
దమగ్నపూర్కి డిఎస్పీ మన గ్రామం కూడా రాసినట్టు రా చూపి.
ఎవరు ఇచ్చింది పర్మిషన్?
ఆగా పోలీసులు వన్ జీరో ఎయిట్ ఫోన్ చేయి, వస్తారు కదా.
ఎవరు ఇచ్చింది?
One zero eight one double zero one zero eight ambulance phone చేసావా?
వన్ జీరో డబల్ జీరో ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ రాను.
ఎవరు రానిచ్చారు మిమ్మల్ని?
ఎవరు రానిచ్చారు మిమ్మల్ని ఊర్లోకి? ఎవరు రానిచ్చారు?
లో బాస్, ఎవరు పర్మిషన్ చూపి, ఎవరు ఇచ్చి పర్మిషన్?
పర్మిషన్ ఉందన్న,
ఎవరు ఎవరు పంపించారు?
ఎవరు పర్మిషన్ ఎవరు ఇచ్చిరన్నా?
వ్యాన్ దగ్గర ఉందన్న పర్మిషన్. వ్యాన్
చూపాను పర్మిషన్ చూపాను.
ఏడ ఉంది?
తమాషాలు తెంగుతారా ఊర్లోకి వచ్చి? నాడు పర్మిషన్ చూపి, నాడు నాడు ఊర్లోకి నాడు
ఎవరు మిమ్మల్ని పంపించింది?
ఉంది, పర్మిషన్ ఉంది, పోతున్నాం
ఎవరు
చూపి అన్న, పర్మిషన్ చూపి, నువ్వు పర్మిషన్ చూపి.
ఎవరు పంపించారు మిమ్మల్ని? ఊర్లో కులాలు తీసుకొచ్చే మొట్టలు కలపనీకి వస్తారా ఊర్లో మీకు?
అన్న, వెళ్తున్నాం అన్న, వెళ్తున్నాం
మాకు అవసరం లేదు భయ్, మిమ్మల్ని ఎవరు
అవసరం లేదు దెంగండి ఫస్ట్ ఊరు దాటండి.
మిమ్మల్ని మేము అడిగినామా మా ఊర్లో ఏం కులాలు లేవని చెప్పిరా మీకు?
తమాషా దెంగండి, మళ్ళీ ఫామ్ చేస్తారు ఊర్లో.
కాదు, ఎవరు మీకు పర్మిషన్ పర్మిషన్ లేదు చూపాను ఫస్ట్.
నాడు తమాషా దెంగుతారా? నాడు నడవన్నా ఫస్ట్ ఊర్లోకి బయట నాడండి మీరు.
చూపే
హాఫ్ అన్ ఇక్కడ అక్కడ నడండి.
వెళ్తున్నాం అన్న.
అడగకుండా ఫామ్స్ ఎందుకు వేస్తారు లోపల? ఫామ్స్ ఎందుకు వేస్తారు లోపల?
తమాషా ఎక్కడన్నా నాడు ఫస్ట్ మీరు నడండి.
ఫామ్స్ ఎందుకు వేస్తారు లోపల అంటున్నా.
సరే అన్న, వెళ్తున్నాం మేము.
కానీ ఫామ్స్ పాడైన అవసరం లేదు, తీసుకోకండి అవి.
వెళ్తున్నా అసలు ఎందుకు ఎందుకు వచ్చారు మీరు? ఏం అవసరం మీకు రానికి?
దెంగండి ఫస్ట్ నడండి.
మీది ఏ ఊరు?
మీకు ఏం అవసరం అసలుకి?
ఏ ఊరు అయితే మనకేందన్నా, ఫస్ట్ నడండి, మీరు బయట నడండి.
ఎంతమంది వచ్చారు మీరు? ఎవరెవరు
నడవన్నా చూస్తున్నా, మళ్ళీ చెప్తుంటే అర్థమైతే లేదా?
ఎవరే రానిచ్చింది మిమ్మల్ని?
వెళ్ళు బ్రదర్ గిట్ల అవసరం లేదన్న, బ్రదర్ గిట్ల అవసరం లేదు, ఫస్ట్ నడు.
ఏ బానాడు
అట్లా కాదా,
మేము
బానాడు
కులము భేదము
అవసరం లేదు నడు.
రానియకూడదయ్యా, పర్మిషన్ తీసుకొని రావాలి.
ఒకటే హిందూ మతం ఒకటే ఉంది ఈడ, హిందూ మతం ఒకటే ఉంది అంటున్నా.
ఈడ రాకూడదు.
ఎస్పీకి డిఎస్పీ అడిగినాం,
అడిగిండ్రా? లేదు,
పర్మిషనే ఉంది.
ఉంది పర్మిషన్ ఉంది డిఎస్.
ఈడ లేదు, ఈడ లేదు, ఈడ లేదు.
డిఎస్పి ఇచ్చినా కూడా మేము ఇయ్యమన్నా, డిఎస్పి ఇచ్చినా కూడా మేము ఇయ్యం.
మా ఊర్లోకి మేము రానియము, మా ఊర్లోకి మేము రానియము, మా ఊర్లోకి మేము రానియము.
నడు ఫస్ట్ నడు. ఊర్లోకించి బయటికి నాడన్నా, ఊర్లోకించి బయట నాడు.
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, ఉండు,
తమాషాలు తెంగుతారు తమాషాలు. నడవన్నా ఫస్ట్ బయట నాడు. మాట్లాడే అవసరం లేకుండా బయట ఫస్ట్ నాడు, బయట నాడు,
సరే సరే, కానీ మీరు
మాకు అవసరం లేదు. పని
బయటికి నడవన్నా,
మాట్లాడుతున్నారు ఎస్పీ
మర్యాద
బయటికి నాడు,
డిఎస్పీ మేము తీసుకున్నాము,
పని తీసుకున్నాం. పని
బయటికి నాడు.
తీసుకున్నందుకు
మా ఊర్లో మాకు అవసరం లేదు,
ఒకటే హిందూ మతం ఒకటే ఉంది ఊర్లో.
ఉండొచ్చు, నేను కాదు
మా ఊర్లో అవసరం లేదు బాబు.
నడు నడు, ఎవ్వరు లేరుడా, ఎవ్వరు లేకుండా బయటకు వచ్చి చేసుకోపో.
ఇట్లా డిస్కషన్ చేస్తావు నువ్వు? ఇట్లా డిస్కషన్ చేస్తావా నువ్వు? ఫస్ట్ బయలుదేరు, బయలుదేరు, ఫస్ట్ బయలుదేరు,
ఊరు లేకుండా అవసరం లేదన్నా, బయటికి పోయి చేసుకోపో నడు.
కలిసిపోతాం కదా.
తీసుకో, బయలుదేరు.
తమాషాలు తెంగుతారు ఊర్లోకి వచ్చి. నడు అన్న నడు.
ఎక్కువ అవసరం లేదు, బండి ఎక్కు.
పర్మిషన్ ఎడ మీకు? చూపి పర్మిషన్ చూపి, పర్మిషన్ చూపి అన్న. పర్మిషన్ ఉంటే పర్మిషన్ చూపి, మళ్ళా పర్మిషన్ చూపి అన్న. పర్మిషన్ లేకుంటే ఎందుకు వస్తారు ఊర్లోకు?
పర్మిషన్ ఉంది
చూపి పర్మిషన్ చూపి. ఎవరు ఇచ్చారు పర్మిషన్ నీకు? పర్మిషన్ ఎవరు ఇచ్చిరన్నా?
అన్నా, పర్మిషన్ పోలీస్ నుంచి తీసుకుంటారు అన్న.
ఎవరు ఇచ్చారు పర్మిషన్? ఎవరు ఇచ్చారు? ఏ పోలీసు మా ఊరికి ఇచ్చిరా? పోలీసులు పోలీసులు మా ఊరికి ఇచ్చిరా అంటున్నా.
అన్న మీ నిమిషం అన్న, అక్కడ అక్కడ ఉన్నాడు ఆయన, ఆయన
ఫస్ట్ మీరు ఊర్లోకి బయట బయట నడండి.
ఏ రండి అన్న, అన్న.
ఏ ఫస్ట్ నడండి, బయట బయటికి నడండి. ఊర్లోకి వచ్చి తమాషాలు తెంగుతారు తమాషాలు.
ఈ మొత్తం క్రిస్టియన్స్ వాళ్ళు మతం మారమని మన హిందూ తత్వాన్ని మొత్తం ముడ్డలు కూడా పనికి వచ్చిర్రు.
వస్తున్నాయి మీరు వాళ్ళు ఉన్నలతోనే ఎగలేకపోతున్నాం, మీతోనే ఆడేగలం.
నడు, ఒకటే మతం ఉంది నడు.
మళ్ళా మీరు కొత్తగా వచ్చారు.
వచ్చి మత కొల్లలు పెడతారు, మత కొల్లలు. ఏం చేస్తారు దిగుతుంటే మీరు? తమాషాలు దిగుతారు, తమాషాలు కొడుకులు. పర్మిషన్ అడుగు, పర్మిషన్ ఉందంటారు, పర్మిషన్ చూపియానా?
టెర్రరిస్టులను తయారు చేస్తున్నారు ఊర్లో పోటీ వచ్చి మీరు.
అవునా, పర్మిషన్ ఉందా?
ఉంది సార్, చూపిస్తాం సార్.
చూపి, పర్మిషన్ చూపి. ఎవరిచ్చారు పర్మిషన్ నీకు?
ఎస్పీడిఎస్
ఎస్పీ మా ఊరికి దమగ్నాపూర్కి వెళ్ళానని పర్మిషన్ ఇచ్చిండా నీకు? దమగ్నాపూర్కి వెళ్ళానని సపరేట్గా పర్మిషన్ ఇచ్చిండా నీకు?
ఉంది సార్.
అదే అన్నా నేను ఏం చెప్తాను, డిఎస్పీ ఇచ్చిండు, నేను కాదంటలేను.
మా ఊర్లే మాకు అవసరం లేదయ్యా, మా ఊర్లే మాకు అవసరం లేదు, అర్థమయ్యా?
దమగ్నాపూర్కి వెళ్ళానని పర్మిషన్ ఇచ్చిండా? ఒకటే ఉంది హిందూ మతం, ఒకటే ఉందిడా.
మా ఊర్లే మాకు అవసరం లేదు,
అవునవును అవునులే సార్, అవునులే
మధ్యలో పుట్టిన కొడుకులు మధ్యలో దెంగేస్తారు, అర్థమవుతుందా?
మాకు అవసరం లేదు.
వచ్చి మతం మారమని అని చెప్పకు ఇంకోసారి.
అవునులే అవునులే చెప్పలేదు కదా.
ఊర్లోకి వచ్చే బద్దలు బాసింగాలు అవుతాయి ఇంకోసారి వస్తే గానా.
మేము.
పా నువ్వు మాట
నడు, పోలీస్ స్టేషన్ కట్టిస్తాం. తమాషాలు దెంగుతారు, తమాషాలు. ఈడకొచ్చి కొడుకు పర్మిషన్ చూపి అంటే పర్మిషన్ చూపిస్తలేరు మళ్ళా. నడు నడు మళ్ళీ నడు,
మళ్ళా చూడకు.
ఓ నడవడా నడు. ఏ బనిస్కరా పరా అని బనిస్కరా కొడుకులు ఊరా బయటికి తర్మలదా.